భారత క్రికెట్లో చతేశ్వర్ Pujara, అజింక్య రహానేలకు ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా టెస్టులో వీరిద్దరి బ్యాటింగ్ సత్తా గురించి అభిమానులకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకసారి క్రీజులో కుదురుకున్నారంటే ప్రత్యర్థి బౌలర్లకు తలనొప్పే. ఎన్నోసార్లు వీరిద్దరూ భారత జట్టు ఓటములకు అడ్డుగోడలా నిలిచారు. ప్రస్తుతం Pujara, Rahane రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్నారు. అధికారికంగా ఇంకా రిటైర్మెంట్ ప్రకటించకపోయినప్పటికీ మళ్లీ జాతీయ జట్టులో చోటు దక్కే అవకాశాలు కనిపించడం లేదు. పలువురు యువ క్రికెటర్లు పోటీగా ఉండడమే దీనికి కారణం. అయితే వీరిద్దరి స్థానాలను భర్తీ చేసే సత్తా ఎవరికుందన్న దానిపై మాజీ వికెట్ కీపర్ దినేష్ కార్తీక్ స్పందించాడు. shubman gill, sarfarajkhan వీరిద్దరికీ సరైన రీప్లేస్మెంట్ ప్లేయర్స్ గా అభివర్ణించాడు. అంతర్జాతీయ క్రికెట్లో గిల్ నైపుణ్యాన్ని ఇప్పటికే మనం చూసామన్న డీకే రానున్న రోజుల్లో మరింత అత్యుత్తమ క్రికెట్ ఆడతాడని జోస్యం చెప్పాడు. టెస్ట్ క్రికెట్లోనూ గిల్ నుంచి కొన్ని మర్చిపోలేని ఇన్నింగ్స్లు వస్తాయన్నాడు. ఇక Rahane కు రీప్లేస్మెంట్ గా భావిస్తున్న sarfarajkhan దేశవాళీ క్రికెట్లో దుమ్ము రేపుతున్న విషయాన్ని దినేష్ కార్తీక్ గుర్తు చేశాడు. ఆస్ట్రేలియా పరిస్థితులు సర్ఫరాజ్ బ్యాటింగ్ స్టైల్ కు సరిపోతాయని డీకే విశ్లేషించాడు. కాగా రానున్న బంగ్లాదేశ్ సిరీస్ లో వీరిద్దరూ ఎలా రాణిస్తారనేది చూడాలి.